ఈరోజు మన వీడియోలో మొక్కజొన్న పంటలో వచ్చేటువంటి కత్తెర పురుగు నివారణ గురించి అయితే తెలుసుకుందాం. ఈ సమస్య అనేది మొక్కజొన్న సాగు చేసే ప్రతి రైతుకి కూడా అవగాహన ఉంది. అయితే ఈ మొక్కజొన్న పంటలో కత్తెర పురుగు రావడం వల్ల 60% వరకు రైతు నష్టపోయే అవకాశం ఉంది. మొక్కజొన్న సాగులో ఈ కత్తెర పురుగు వల్ల వచ్చే నష్టం కనుక చూసినట్లయితే మొక్కజొన్నలు అన్ని భాగాలపై ఈ కత్తెర పురుగు ప్రభావం ఉంటుంది. ఈ కత్తెర పురుగు అనేది గుర్తించడం ఎలా అనేది చూస్తే, ఈ కత్తెర పురుగు అనేది ఆకుపచ్చ రంగులోను, అదేవిధంగా ఉదా రంగులోను, నలుపు రంగులోను ఉంటుంది. ఈ పురుగు శరీర భాగం మీద వై అనే ఆకారంలో ఉంటుంది. దీని శరీర భాగంపై నల్లటి మచ్చలు కలిగి ఉంటుంది. అయితే రెక్కల పురుగులు అనేవి రాత్రి సమయంలో 100 నుంచి 200 కిలోమీటర్ల దూరం వరకు ప్రయాణం చేయగలుగుతాయి. ప్రతి ఆడపురుగు రోజుకి సుమారుగా 2000కు పైగా గుడ్లనైతే పెడుతుంది. ఈ పురుగు ఒక ఋతువులోనే ఎన్నో తరాలను వృద్ధి చేస్తుంది. ఈ పురుగు లార్వా దశలో ఉన్నప్పుడు ఆకులని తిని పంట నష్టాన్ని కలిగిస్తాయి. పాత విధానంలో ఈ పురుగుల్ని నివారించడం అయితే కష్టతరంగా ఉంటుంది. మొక్కజొన్న పంటలో వచ్చేటువంటి ఈ రెక్కల పురుగు గుడ్లని పెట్టడం వల్ల ఆ గుడ్డు నుండి వచ్చే లద్దె పురుగులు గుంపులుగా చేరి ఆకుల పత్రహరితాన్ని పీల్చి నష్టపరుస్తాయి. రెండవ దశలో ఈ పురుగులు మొక్క సుడిలోకి చేరి మొక్క యొక్క కాండం నుంచి రసం పీల్చడం వల్ల ఆకులపై రంధ్రాలు పడి నష్టపరుస్తాయి. మొక్క యొక్క సుడిలో చేరి పూత, అదేవిధంగా కంకి ఏర్పడే సమయంలో నష్టపరుస్తుంటాయి. ఈ కత్తెర పురుగు నివారణని చూసినట్లయితే ఈ పురుగుల్ని సమగ్ర సస్యరక్షణ చర్యల ద్వారా నివారించుకోవచ్చు. మొక్కజొన్నని ఆలస్యంగా విత్తుకునే పంటల్లో ఈ కత్తెర పురుగు యొక్క ఉధృతి అనేది ఎక్కువగా ఉంటుంది. ఈ మొక్కజొన్న విత్తుకునే సమయాన్ని గమనిస్తే ఖరీఫ్ సీజన్లో అయితే జూన్ నెలలో, అదేవిధంగా రబీలో అయితే నవంబర్ నెలలో విత్తుకున్నట్లయితే ఈ కత్తెర పురుగు ఉధృతి నుంచి కొంతవరకు నివారించవచ్చు. ఈ మొక్కజొన్న సాగులో ముందుగా విత్తన శుద్ధి అనేది చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ కత్తెర పురుగు నివారణలో భాగంగా విషపు ఎరల్ని తయారు చేసుకోవాల్సిన అవసరం ఉంటూ ఉంది. ఈ విషపు ఎరల్ని సాయంత్రం సమయంలో పంటలో ఉంచాల్సిన అవసరం అయితే ఉంటుంది. ఈ విషపు ఎర యొక్క తయారీ విధానం చూసినట్లయితే 10 కేజీల తవుడు 2 కిలోల బెల్లంతో కలిపి రాత్రంతా నానబెట్టాలి. దీనికి 500 ml monocrotophos లేదా 300 గ్రాములు థయోడికార్బ్ కలిపి చిన్న చిన్న ఉండలుగా చేసి పంటలో సాయంత్రం ఉంచినట్లయితే పురుగులు వీటిని ఆశించి చనిపోయే అవకాశం అయితే ఉంటుంది. దీనివల్ల పురుగు అనేది కొంతవరకు తగ్గే అవకాశం ఉంటుంది.
దీనితో పాటు 20 నుంచి 30 రోజుల పంట వ్యవధిలో పంట మధ్యలో పక్షి స్థావరాలను ఏర్పాటు చేసినట్లయితే పక్షులు అనేవి ఈ పురుగులను తిని కొంతవరకు ఈ పురుగుల ఉధృతిని అయితే తగ్గిస్తాయి. ఈ పురుగుల ఉధృతి అనేది అధికంగా ఉన్నట్లయితే ఇమాయోకిన్ బెంజాట్ 5%ని 80 గ్రాముల మోతాదుతో ఒక ఎకరానికి పిచికారీ చేసుకోవాలి. అదేవిధంగా ల్యాండసహలోత్రిన్ 20% ఎస్సిని 200 ఎంఎల్ చొప్పున 200 లీటర్ల నీటిలో కలిపి పిచికారీ చేసుకోవడం వల్ల ఈ పురుగునైతే సమర్థవంతంగా నివారించుకోవచ్చు. అదేవిధంగా మొక్కజొన్న పంటలు ఆశించే కత్తెర పురుగులకు గాను మార్కెట్లో లభించే మందులను చూసినట్లయితే బారాజైడ్ ఈ మందు కూడా కత్తెర పురుగుని సమర్థవంతంగా పనిచేస్తుంది. దీని ఫార్ములా విషయానికి వస్తే నోవలారన్ 5.25% గాను ఎమామిక్టిన్ బెంజోమెట్ 0.9% ఎస్సీగా ఉంటుంది. దీన్ని పిచికారీ చేయడం వల్ల కత్తెర పురుగుని సమర్థవంతంగా నివారించుకోవచ్చు. అదేవిధంగా మార్కెట్లో దొరికే సింజెంటా వారి ఆంప్లిగో ఈ మందు కూడా కత్తెర పురుగుని సమర్థవంతంగా నివారించడానికి ఉపయోగపడుతుంది. దీని టెక్నికల్ విషయానికి వస్తే క్లోరన్ ట్రానిలిప్రాల్ 9.3%గా, అదేవిధంగా లాంబ్డా సహెలోత్రిన్ 4.6% జెడ్సీ రూపంలో ఉంటుంది. దీన్ని పిచికారీ చేయడం వల్ల ఈ కత్తెర పురుగుని సమర్థవంతంగా నివారించుకోవచ్చు. దీని పిచికారీ విషయానికి వస్తే 80 ఎంఎల్ని ఒక ఎకరానికైతే పిచికారీ చేసుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా మరొక ఉత్పత్తిని గమనిస్తే సింజెంటా వారి అలికా అనే పేరుతో మార్కెట్లో దొరుకుతుంది. దీని టెక్నికల్ విషయానికి వస్తే థియమోథేయం 12.6%గా, అదేవిధంగా లాంబ్డా సహిలోత్రిన్ 9.5% జెడ్సీ ఫార్ములేషన్గా ఉంటుంది. ఈ మూడు మందులు కూడా కత్తెర పురుగు నివారణకు సమర్థవంతంగా పనిచేస్తాయి. కాబట్టి వీటిని పిచికారీ చేసి ఈ కత్తెర పురుగునైతే సమర్థవంతంగా నివారించుకోవచ్చు. మేము ఈ సమాచారాన్ని సేకరించడానికి ఎంతో విలువైన మా శ్రమ సమయాన్ని కేటాయించడం జరిగింది. ఈ వీడియోని చివరి వరకు మీరు స్కిప్ చేయకుండా చూశారంటే మీకు ఈ వీడియో నచ్చిందనే భావిస్తున్నాము. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అదేవిధంగా మీ తోటి రైతులకు కూడా ఉపయోగపడుతుందని భావిస్తే తోటి రైతులకి షేర్ చేయండి. నా వీడియోని కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా కొత్త రైతులుంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం వల్ల మేము పంపే వీడియోలు అనేవి మీకు నోటిఫికేషన్ రూపంలో ముందుగా చేరుతాయి. అదేవిధంగా మీరు ఇచ్చే లైక్ అనేది మాకెంతో సపోర్టివ్గా ఉంటుంది. Thank you for watching this video.